Telugu Desam party కుటుంబ సభ్యుల కోసం my T D P app Q R code పోస్టర్ను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రతి సమాచారాన్ని రాష్ట్ర స్థాయి నుండి బూత్ స్థాయి వరకు my TDP యాప్ను ప్రతి తెలుగుదేశం పార్టీ సభ్యుడు తమ మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని నిరంతర సమగ్ర సమాచారాన్ని పొందే సౌకర్యం ఉపయోగించుకోవాలన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆలోచనల మేరకు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మార్గనిర్దేశంతో నెల్లూరు సంతపేటలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు నియోజకవర్గ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులతో కలిసి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పోస్టర్ను విడుదల చేశారు.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక యాభై నాలుగవ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.